అంధుడైన రాజు చెవుల ద్వారా యుద్ధాన్ని చూస్తున్నాడు. అతని మనసు కుదేలవుతోంది. ఈ శబ్దం అతని హృదయాన్ని చీల్చేస్తోంది. ఇది కేవలం యుద్ధపు ధ్వని కాదు, ఇది అతని వంశానికి చివరి ధ్వని. వ్యాస మహర్షి చెబుతున్నట్టు సఘోషః ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యధారయత్. ఆ శబ్దం కౌరవుల మనసులోనే కాదు, భవిష్యత్తును కూడా చీల్చింది. ఆ రోజు కురుక్షేత్రం కేవలం యుద్ధరంగం కాదు, అది భవిష్యత్తు గర్జించిన వేదిక. శంఖధ్వనులు గర్జించాయి. ధర్మం మరియు అధర్మం మధ్య చివరి పిలుపు వినిపించింది. భూమి, ఆకాశం, దిశలు అన్నీ ఈ యుద్ధానికి సాక్ష్యాలయ్యాయి. ఇక్కడ మనకు ఒక లోతైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తాం కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, నిజమైన శక్తి శబ్దంలోనో ఆయుధంలోనో లేదు, అది ధర్మం వైపు నిలబడటంలో ఉంది. మనం ధర్మబద్ధంగా నిశ్చయంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిశ్చయత, ధైర్యం ఎదుటివారి మనసుపై, ముఖ్యంగా అధర్మం వైపు ఉన్న వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. దుర్యోధనుని సైన్యం పెద్దది, కానీ వారి హృదయాలు భయపడ్డాయి. ఎందుకంటే వారి చర్యలు అధర్మబద్ధమైనవి. మనం కూడా మన మనస్సాక్షికి లోబడి సరైన పని చేసినప్పుడు మన మాట, మన చర్య ఎదుటివారి అపరాధన భావనకు జవాబిస్తుంది. ఆ శక్తిని ఏ సైన్యం, ఏ సంఖ్య ఆపలేదు. కౌరవుల హృదయాలను బద్దలు కొట్టిన ఆ శంఖనాదం తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? అర్జునుడు ఏం చేశాడు? అతను మాట్లాడటానికి సిద్ధమయ్యాడా? తెలుసుకోవాలంటే ఇరవయో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.